ఒక వ్యక్తి జీవితంలో నేరం జరిగితే, అంటే అన్యాయం జరిగితే అతను వెళ్ళే ప్రదేశం న్యాయస్థానం. న్యాయస్థానంలో న్యాయం చేసే వ్యక్తి జడ్జి, అంటే న్యాయమూర్తి అంటారు ఆయన. ఆయనే దేవుడు. విచారణలో ఉన్నంత వరకు, ముద్దాయి విచారణ ముగిసినంత వరకు దండం పెట్టి మాత్రమే జడ్జి ఎదురుగా నిలబడుతూ ఉంటాడు. న్యాయమూర్తులు కూడా న్యాయ సారీ న్యాయవాదులు కూడా, అంటే లాయర్స్ కూడా లోపలికి వెళ్ళేటప్పుడు దండం పెట్టి లోపలికి వెళ్తారు, బయటకు వస్తున్నప్పుడు కూడా దండం పెట్టి బయటకు వెళ్తారు. అంటే ఇంత గౌరవంగా డిగ్నిటీ, డెకోరం ఉన్నటువంటి ఒక ప్రత్యేక వ్యవస్థ న్యాయ వ్యవస్థ. జడ్జి బెంచ్ మీద కూర్చున్నప్పుడు ప్రధానమంత్రి వచ్చినా కూడా ఆ జడ్జి బెంచ్ దిగడు. సో అలాంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఒక జడ్జి అన్యాయానికి, అక్రమాలకు తన స్థానంలో తావిచ్చాడు అంటే దాని వెనక ఏదో ఒక పెద్ద భయంకరమైనటువంటి శక్తి ఉండాలి. అంతేకాని ఇది అనవసరంగా ఏదో ఆ జడ్జి ఇలా చేశాడు, న్యాయస్థానాల మీద గౌరవాన్ని, న్యాయస్థానాల మీద ఉన్నటువంటి నమ్మకాన్ని పోగొట్టే విధంగా ఇప్పుడు కొన్ని మీడియాలు ఆ విధంగా చేస్తున్నాయి. ఇంకా కొన్ని ఎల్లో టీవీలు అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రతి దానికి వైసీపీ నాయకులు ఇలా చేశారు, అలా చేశారని చెప్పేసి వాళ్ళు ఒక ప్రతిపక్షం మీద దుమారం లేపుతున్నారు. వైసీపీ నాయకుల మీద ఉన్నటువంటి కోపాన్ని, జగన్ మీద ఉన్నటువంటి కోపాన్ని ఆల్రెడీ ప్రజలు తీర్చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ మీద కోపం ఉండదు. దీన్ని జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. అయితే అది మన విషయం కాదు. ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో డబ్బుల కట్టలు దొరికినటువంటిది మన చర్చ. అయితే ఒక హైకోర్టు న్యాయమూర్తి కానీ, ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి కానీ, జడ్జి కానీ, చీఫ్ justice కానీ ఇంటికి వెళ్ళి సోదా చేసే హక్కు ఎవరికి ఉండదు. ఈడీకి కానీ, అంటే ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్స్ కానీ ఎవరికి ఆ ఇంట్లోకి వెళ్ళి సోదా చేసేటటువంటి హక్కు ఉండదు. అలాగే ఇది ఎలా బయటపడిందంటే, అందరూ హోలీ జరుపుకుంటున్న సందర్భంలో Delhi high court judge Yashwant Varma ఇంట్లో ఉన్నట్టుండి మంటలు రేగాయి. ఆయన ఆ రోజు లేడు, ఆయన లీవ్లో ఉన్నాడు, ఆయన బయట ఉన్నాడు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఫైర్ ఇంజన్కు ఫోన్ చేసి తెప్పించారు. అగ్నిమాపక దళం ఆ ఫైర్ ఆ ఫైర్ అంతటిని ఆర్పుతున్నప్పుడు వాళ్ళకు విపరీతమైనటువంటి నోట్ల కట్టలు, వాళ్ళు ఆశ్చర్యపోయేటటువంటి నోట్ల కట్టలు బయటపడ్డాయి. దాంతో వాళ్ళ పై అధికారులకు చెప్పారు. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు, దాన్ని తీసుకెళ్లారు, ఎంక్వైరీ చేశారు. దాన్ని చీఫ్ జస్టిస్కు చీఫ్ justice ఆఫ్ ఇండియా, భారత ప్రధాన న్యాయమూర్తికి దాన్ని తెలియజేశారు. ఇక భారత ప్రధాన న్యాయమూర్తి ఇమీడియట్గా కొలీజియంను పిలిపించి ఆ కొలీజియంలో నిర్ణయాన్ని తీసుకొని ఈ ఢిల్లీ హైకోర్టులో పనిచేస్తున్నటువంటి yashwant varmaను అతని సొంత ప్రదేశమైనటువంటి అలహాబాద్కు మార్చారు. అయితే transfer is a primary step, first step అని చెప్పేసి టాప్ high court చెప్పింది. ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం అనే దాన్ని మీరు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దండి, మొట్టమొదటిసారిగా మేము ట్రాన్స్ఫర్ చేస్తున్నాము అని చెప్పేసి అది చెప్పడం జరిగింది, high court చెప్పడం జరిగింది. అయితే ఆ డబ్బు ఎవరిది, ఆ డబ్బు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది అనేటటువంటి ప్రశ్నలకు ఇంకా సమాధానం దాదాపుగా తెలుసు అని అనుకుంటున్నారు చాలామంది, తెలిసే ఉండొచ్చు. నియర్లీ ఫిఫ్టీ క్రోర్స్, యాభై కోట్లు నగదు దొరికినట్టుగా తెలుస్తుంది. ఇతన్ని ఓన్లీ బదిలీ చేస్తే సరిపోతుందా? బదిలీ చేస్తే ప్రజల్లో న్యాయస్థానం మీద విశ్వాసం దెబ్బతింటుంది అని చెప్పేసి ప్రతిపక్షము మిగతా వాళ్ళందరూ దాని మీద ప్రశ్నలు వేయడం జరిగింది. రాజ్యసభలో దీని మీద పెద్ద చర్చ జరిగింది. రాజ్యసభలో ప్రతిపక్షం చెప్పినటువంటిది it is urgency for the judicial accountability, emergency, judicial emergency, judicial accountability మీద ఎమర్జెన్సీ పెట్టాలి అనేటటువంటిది మాట్లాడడం జరిగింది. అయితే ఆయనంతకు ఆయనే ఇప్పుడు varma దొరికిపోయారు, న్యాయ న్యాయమూర్తి varma దొరికిపోయాడు. ఆయనంతకు ఆయనే రిజైన్ చేయడానికి లేదు. ఏం న్యాయమూర్తి అయినా స్వతహాగా దొరికిపోయినప్పుడు ఆయన రిజైన్ చేయడు. ఎందుకు చేయడు అంటే ఆయన రిజైన్ చేస్తే ఆయనకున్నటువంటి ఇమ్యూనిటీ పోతుంది, ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేస్తారు. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ న్యాయమూర్తులను తొలగించాలంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇమీడియట్గా ఏదో కొలీజియం కొలీజియం వచ్చేసి ఇమి తొలగించేటటువంటి హక్కు ఉండదు. దానికి తోడు ఆయన సెలవుల్లో ఉన్నాడు, ఇంకా ఆయన సెలవులు పూర్తి అవ్వలేదు. ఒక హైకోర్టు న్యాయమూర్తిని కానీ ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తిని కానీ తొలగించే విధానానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఈ గైడ్ లైన్స్ ప్రకారం స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. మొట్టమొదటి స్టెప్ ఏంటంటే ప్రధాన న్యాయమూర్తికి, భారతదేశ ప్రధాన న్యాయమూర్తికి అంటే సీజీఐకు ఫిర్యాదు అందిన వెంటనే ఆయన ఆ ఫిర్యాదును విన్న తర్వాత రిప్లై అడుగుతాడు. ఏ న్యాయమూర్తి మీద ఫిర్యాదు అయితే వచ్చిందో ఆ కన్సర్న్ న్యాయమూర్తి దగ్గర నుంచి రిప్లై అడుగుతాడు. ఆ రిప్ ఇచ్చినటువంటి రిప్లై సమాధానం అనేటటువంటిది ఆయనకు నచ్చకపోతే, సారీ ఆయనకు దాంట్లో సంతృప్తి చెందకపోతే అప్పుడు ఆయన సంతృప్తి చెందనప్పుడు ఇంటర్నల్ కమిటీని ఒకటి ఏర్పాటు చేస్తారు. ఆ ఇంటర్నల్ కమిటీలో ఒక సుప్రీంకోర్టు జడ్జి ఉంటాడు, ఇద్దరు high court చీఫ్ justice ఉంటారు, ముగ్గురితో ఒక బృందాన్ని, ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీ ఎంక్వైరీ చేస్తుంది. ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్లో misconduct is grave in nature, అంటే ఆయన విషయంలో జరిగినటువంటి మిస్కండక్ట్ తీవ్రత ఎక్కువగా ఉంటే దాన్ని సిజిఐ అతనికి రిజైన్ చేయమని అడుగుతుంది. అప్పుడు ప్రధాన న్యాయమూర్తి ఈ న్యాయమూర్తికి రిజైన్ చేయమని అడుగుతుంది. అప్పటికే ఆయన రిజైన్ చేయకపోతే రిజైన్ చేయకపోతే పార్లమెంటుకు ప్రాసెస్ మొదలు పెట్టమని పార్లమెంటుకు సిజిఐ చెప్తుంది. పార్లమెంటు ప్రాసెస్ను మొదలుపెట్టి article one twenty four four section ప్రకారము భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి article one twenty four four ప్రకారము సుప్రీంకోర్టు న్యాయమూర్తులను తొలగించే అవకాశం ఉంది. అలాగే ఆర్టికల్ టూ వన్ ఎయిట్ ప్రకారము హైకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులను తొలగించేటటువంటి అధికారం ఉంది. ఈ విధంగా న్యాయమూర్తులను తొలగిస్తారు. అంతేకాని ఏదో మనం అనుకున్నట్లు ఇదన్నీ డబ్బులు దొరికిపోయాయి కదా, ఇప్పటికిప్పుడే ఆయన రిజైన్ చేయించాలి, ఇప్పటికిప్పుడే ఆయన తొలగించాలి అంటే కుదరదు. కాబట్టి దీని మీద ఇక అంటే మీడియాకు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, బీయింగ్ అన్ advocate నేను మీడియాకి ఏం చెప్తున్నానంటే, న్యాయం మీద, న్యాయమూర్తుల మీద నమ్మకాన్ని ఉంచండి. ఎవరో ఎక్కడో ఒక్కరు అన్యాయానికి పాల్పడితే మొత్తం న్యాయ వ్యవస్థనే అందులోకి లాగకండి. ఆ ఊబులోకి న్యాయ వ్యవస్థను లాగితే ప్రజల్లో న్యాయం అనేటటువంటిది జరిగే ప్రదేశాన్ని మీద నమ్మకం పోతుంది. ఇప్పటికే చాలా నమ్మకం పోయింది.